Hi friends, welcome to Myra Paravasam part ninety one. యశస్విని దూరంగా ఉంచాలని అనిపించలేదు శౌర్యకి. భుజాలు పట్టి లేపి దగ్గరగా తీసుకొని గట్టిగా హత్తుకున్నాడు. నువ్వలా అందరితో మాటలు పడుతుంటే చూడలేకపోయాను యశస్వి. ఈ విషయంలో కల్పించుకోవడం నేను చేసిన తప్పే. ఎప్పటికీ నువ్వు సాత్విక్కి నన్ను తండ్రిగా యాక్సెప్ట్ చేయవని అర్థమైపోయింది. కానీ అందరూ నీ మీద అలా నిందలు వేస్తుంటే భరించలేక నిజం చెప్పాను అన్నాడు శౌర్య. శౌర్య అలా దగ్గరికి తీసుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాటలు, పెళ్లి మంత్రాలు, పెళ్లి బాజాలు ఏవీ వినపడలేదు యశస్వికి. శౌర్య గుండె చప్పుడు మాత్రమే తన గుండెకు తెలుస్తోంది. ఇన్ని రోజులుగా లేని ధైర్యం, ప్రశాంతత శౌర్య దగ్గరతనంలో దొరికినట్టు అనిపించింది యశస్వికి. శౌర్య చేతులు తన చుట్టూ కోటగోడలా భద్రంగా ఉన్నాయనుకుంది. శౌర్య మీద పెంచుకున్న కోపం ఎప్పుడో మంచులా కరిగిపోయింది. శౌర్య తోడు లేకపోతే ఇక మీదట ఉండలేనేమో అని ఆ క్షణం బలంగా అనిపించింది. నాకిక్కడ ఉండాలని లేదు శౌర్య, నీతో తీసుకుని వెళ్ళిపో, ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా అని చెప్పాలని మనసు ఆరాటపడుతోంది. ఒక మనసు చెప్పే మాట మరొక మనసుకు చేరాలని ఎదురుచూస్తోంది. మాట గొంతు దాటి బయటకు రాలేకపోయింది. శౌర్య అనునయంగా ప్రేమగా దగ్గరికి తీసుకొని తల మీద చేయి పెట్టి నిమురుతూ ప్రేమగా అంటున్న మాటలకి యశస్వికి మనసంతా కదిలి గట్టిగా ఏడుపొచ్చింది. శౌర్య కంగారు పడిపోయాడు. సారీ యశస్వి, నీ ఇష్టం లేకుండానే, నీ సమ్మతి లేకుండానే ఈ మాట నేను బయటకు చెప్పాల్సి వచ్చింది. సారీరా, నన్ను క్షమించు అన్నాడు. యశస్వి ఏడుపు ఆపకుండా అలాగే శౌర్యని గట్టిగా పట్టుకొని తన వైపు లాక్కొని ఏడుస్తూనే ఉంది. యశస్విని బలవంతంగా దూరం జరిపి మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని, ప్లీజ్ ప్లీజ్ ఏడవకు, నేను తప్పు చేశాను. నిన్ను అలా పది మంది ముందు తలదించుకునేలా మాట్లాడుతుంటే నాకెందుకులే అని వదిలేయాలని అనిపించలేదు. అలా చూస్తూ ఊరుకోవడం, ఉండిపోవడం నా వల్ల కాలేదు. నువ్విలా ఏడుస్తుంటే నా తప్పు పదింతలుగా రెట్టింపై కనబడుతోంది కళ్ళ ముందు. ప్లీజ్ యశస్వి, నన్ను క్షమించు. సారీ సారీరా, నిన్ను సేవ్ చేసినప్పుడు ఆ బుల్లెట్ కరెక్ట్గా నా గుండెకే తగిలి ఉంటే నీకిప్పుడింత బాధ ఉండేది కాదు కదా అన్నాడు శౌర్య. శౌర్య చెప్తున్న మాటలు ఏవీ యశస్వికి చేరలేదు. ఇన్ని రోజుల ఒంటరితనం కరిగిపోతున్నట్టు యశస్వి ఏం చెప్పలేనట్టు ఏడుస్తూనే ఉంది. మాట గొంతు దాటి రావడం లేదు. ఇన్ని రోజులుగా పడిన వేదన, బాధ ఏడుపు రూపంలో బయటికి వెళ్ళిపోతోంది. మెల్లమెల్లగా శౌర్య మనసంతా ప్రేమ ఆక్రమించుకుంటోంది. యశస్వి మనసులో ప్రేమ శౌర్యకి తెలియడం లేదు. అలా ఏడుస్తుంటే చూడలేక మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని రెండు కళ్ళ మీద తడి ముద్దులు పెట్టాడు. ప్లీజ్ మా, ఏడవకురా, నువ్వేడిస్తే నేను చూడలేను అన్నాడు. ఆ ముద్దు అక్కడితో ఆగలేదు. మొహం అంతా ముద్దులు పెడుతూనే ప్లీజ్ సారీ సారీ అని ఎన్నిసార్లు చెప్తున్నాడో తెలియలేదు. యశస్వి ఏడుపు ఎప్పుడు ఆగిపోయిందో శౌర్య ముద్దులు పెట్టడం మాత్రం ఆపలేదు. మొహం అంతా ముద్దులు పెడుతూనే యశస్విని గట్టిగా హత్తుకొని సారీ చెప్తున్నాడు. అలా ఎంతసేపు గడిచిందో ఇద్దరికీ తెలియలేదు. కళ్ళెత్తి శౌర్యని చూడాలని, శౌర్యతో తన మనసులో మాట చెప్పాలని తప్పించిపోతోంది యశస్వి.
శౌర్యతో మాట్లాడాలనుకుని తలెత్తిన యశస్వి పెదవుల్ని శౌర్య పెదవులు ఆ అవకాశం ఇవ్వకుండా అడ్డుకున్నాయి. యశస్వి ఆ మధురిమని వదులుకోలేనట్టు శౌర్య మెడ చుట్టూ చేతులు వేసి తన వైపు లాక్కుంది. తప్పు చేశానేమో అనే ఫీలింగ్లో ఉన్న శౌర్యకి ఆ విషయం తెలియనేలేదు. శౌర్య ముద్దుతో యశస్వికి నెమ్మదిగా బాధంతా తగ్గి మైకం లాంటిది కమ్మింది. శౌర్య ప్రేమ ఒళ్ళంతా కమ్ముకున్నట్టు అనుభవిస్తూ హాయిగా కళ్ళు మూసుకుంది. ఎప్పటికో దూరంగా జరిగిన శౌర్యకి కళ్ళు మూసుకున్న యశస్వి బ్రీతింగ్ ఒక క్రమపద్ధతిలో ఉండటం చూసి మెల్లగా పిల్లో మీదకి చేర్చాడు. ఈ రెండు రోజులుగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యావని మళ్ళీ నీతో ఒకసారి మాట్లాడాలని అనుకున్నాను. కానీ అందరూ కలిసి నీ మనసులో విషాన్ని నింపేశారు. మళ్ళీ ఎప్పటిలా నీకు నాకు కనిపించినంత దూరం పెరిగిపోయింది. నువ్వు పాజిటివ్గా రియాక్ట్ అయ్యావని అనుకోవడం నా భ్రమ. నిజంగా అలా అయ్యేదానివి అయితే ఈరోజు ధైర్యంగా నన్ను చూపించి బాబుకు తండ్రి అని అందరిలో చెప్పేదానివి కదూ. నిజంగానే నేను మా నేను నువ్వు మారిపోయావని భ్రమపడ్డాను. నువ్వు నువ్వులానే ఉన్నావు, నాలోనే నీ గురించిన కొత్త ఆలోచనలు అని యశస్విని మనస్ఫూర్తిగా కళ్ళతోనే మనసులో నింపుకున్నాడు. సారీ అని లేచి వచ్చేస్తుంటే యశస్వి శౌర్య షర్టును గట్టిగా పట్టుకుని ఉండిపోవటంతో మెల్లగా ఆ చేతిని విడిపించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ప్రశాంతంగా ఉన్న యశస్వి మొహాన్ని అలాగే చూస్తూ ప్రేమగా ముద్దు పెట్టి నుదుటి మీద యశస్విని వదిలి వెళ్లాలంటే మహాబాధగా తన శరీరం ఆమెతోనే ఉండిపోయినట్టుగా అనిపించింది. కాళ్ళు అక్కడి నుంచి కదిలిరానని మొరాయించాయి. తన ప్రాణమే వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించి మళ్ళీ ఎప్పటికీ నీకు కనిపించనేమో, బాబు జాగ్రత్త అన్నాడు. నువ్విక ఎప్పటికీ ఈ ఊరు రావని నాకు తెలుసు. సీఈఓగా ఛార్జ్ తీసుకో. ఆ పేపర్స్ అన్నీ నేను ఆదిత్యకి ఇచ్చాను. తనని చూడటం ఇష్టం లేక యశస్వి కళ్ళు మూసుకుని ఉందని అనుకుంటున్నాడు శౌర్య. కానీ చాలా రోజుల తర్వాత కొండంత భారాన్ని దింపేసిన శౌర్య మాటలు, స్పర్శ ఇన్ని నాళ్ళు లేని ప్రశాంతమైన నిద్రని బహుమతిగా ఇచ్చాయి యశస్వికి. అలాగే నడుచుకుంటూ బయటకు వచ్చేశాడు. శౌర్య కోసం ఎదురుచూస్తున్న శివ, అజిత్, అశోక్, మీనా నిలబడి వెయిట్ చేస్తున్నారు. ఆదిత్య పెళ్లి మండపం చుట్టూ ఎక్కువగా చుట్టాలు నిలబడి ఉండటంతో ఆదిత్యకి శౌర్య కనపడలేదు. మీనా చేతిలో ఉన్న బాబుని ఒకసారి గుండెలకు గట్టిగా హత్తుకొని వాడి మొహం అంతా ముద్దులు పెట్టాడు శౌర్య. వాడిని తీసుకువెళ్ళి లక్ష్మీ ఒడిలో కూర్చోబెట్టి బాబు జాగ్రత్త అన్నాడు. వంగి కాళ్ళకి దండం పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా శివ, అజిత్ కూర్చున్న దగ్గరికి వచ్చాడు. శౌర్య వెళ్ళిపోతుంటే సాత్విక్ వచ్చేస్తానని చేతులు ఇస్తూ ఏడుపు మొదలుపెట్టాడు. వెనక్కి తిరిగి కొడుకు మొహం వైపు చూస్తే ఇక ముందుకు పోలేనని శౌర్యకి బాగా తెలుసు. అందుకే వెనక్కి తిరిగి చూడలేదు. నేను వెళ్ళిపోతున్నాన్రా అన్నాడు శివతో. మేం మాత్రం ఉండిపోతామా, నువ్వు వెళ్తే? పద అందరం వెళ్ళిపోదాం అని అశోక్, మీనా కూడా వాళ్లతో పాటే బయలుదేరిపోయారు ఎవ్వరికీ చెప్పకుండానే. అశోక్, మీనా ఇద్దరూ బైక్ మీద బయలుదేరారు. శౌర్య కారులో శౌర్యతో పాటు శివ, అజిత్ కూడా ఉన్నారు. యశస్విని ఎందుకురా వదిలేసి వస్తున్నావు, తనని కూడా తీసుకొచ్చేయాల్సింది కదా అన్నాడు అజిత్.
ఏం మాట్లాడలేదు శౌర్య. ఒరేయ్ నిన్నేరా అడుగుతున్నా, సమాధానం చెప్పవేంటి గట్టిగా అన్నాడు శివ. కావాలనుకున్న వాళ్లతో కలిసి ఉండే అదృష్టం అందరికీ ఉండదురా అన్నాడు శౌర్య. యశస్వి విషయంలో నువ్వు పొరపాటు పడుతున్నావురా. కనీసం లోపలికి వెళ్ళి ఇంతసేపు ఉన్నావు కదా, యశస్వితో ఏమైనా మాట్లాడేవా? పోనీ యశస్వి నీకు ఏమైనా చెప్పిందా అని అడిగాడు శివ ఆతృతగా. లేదురా, ఏడుస్తోంది అంతే. నేను చేసింది తప్పే కదా, ఆ తప్పుకి శిక్ష జీవితాంతం అనుభవించాల్సిందే, తప్పదు. ఇక ఈ టాపిక్ వదిలేయండిరా ప్లీజ్, ఏం మాట్లాడొద్దు అన్నాడు బాధగా. అవసరమైనప్పుడు కూడా మాట్లాడకపోతే ఎలారా? అసలు బాబుని వదిలి వచ్చేయాలని నీకు ఎలా అనిపించింది? యశస్వి చెప్పలేదు. సరే, నువ్వైనా ఈ టైంలో నీ మనసులో ఉద్దేశం ఏంటో తనకి చెప్పాలి, తన నిర్ణయం ఏంటో నువ్వు అడగాలి కదా అన్నాడు అజిత్. శౌర్య వెళ్ళిపోయిన వెంటనే బాబుని తీసుకుని లోపలికి వెళ్ళింది లక్ష్మి. ప్రాణం లేనట్టు పడుకుని ఉన్న యశస్విని చూసి చాలా బాధపడింది. బంగారం, శౌర్య వెళ్ళిపోతున్నాడే, ఎప్పటికీ ఇంక నువ్వు శౌర్యని క్షమించలేదా? అబ్బాయి కళ్ళల్లో నీ మీద ప్రేమ పొంగుతుంది. నిన్ను బాబుని వదిలి వెళ్ళటానికి పాపం మనసు రావడం లేదు. అతన్ని ఆపేవాళ్ళు ఎవరూ లేరు. నీ మాటే వింటాడు. ఇన్నాళ్ళు కళ్ళు మూసుకునే ఉన్నావు కదా, ఇప్పటికైనా కళ్ళు తెరవ్వే. తప్పులు చేయని మనుషులే ఉండరు. వరం, ఎన్ని సమస్యలే నీకు. ఒక తప్పు జరిగిపోయింది కానీ ఆ తప్పుకి ఎంతగా శిక్ష అనుభవిస్తున్నావో. మీ అమ్మ ఇవన్నీ ముందే ఆలోచించినట్టు ఉంది, అందుకే వెళ్ళిపోయి దాని దారి అది చూసుకుంది అని యశస్వి దగ్గరే కూర్చొని బాధపడింది లక్ష్మి. చాలాసేపటి తర్వాత యశస్వికి మెల్లగా మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి సాత్విక్ తన మొహంలోకి చూస్తూ అమ్మా అమ్మా అని తన చిట్టి చేతులతో గుండెల మీద కొడుతూ ఉండడం చూసి వాడిని దగ్గరికి తీసుకొని గుండెల మీద వేసుకుంది. అమ్మ మూడు కనిపెట్టినట్టు వాడు బుద్ధిగా బజ్జున్నాడు. అమ్మమ్మ, శౌర్య ఏడి అని అడిగింది. బాబుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. శౌర్య స్నేహితులు వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారే అంది లక్ష్మి. మామ పెళ్ళి అయిపోయిందా, ఇంకా ఏమైనా గొడవ చేస్తున్నారా వాళ్ళు అని అడిగింది. పెళ్ళి అయిపోయిందిలే, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అంది లక్ష్మి. శౌర్య వెళ్ళిపోయాడనేసరికి యశస్వి బాధగా కళ్ళు మూసుకుంది. ఎన్నోసార్లు నువ్వు దగ్గరకు వస్తే దూరంగా నెట్టేసినట్టు మాట్లాడాను కదా, నోరు విప్పి చెప్పని నా ప్రేమ నీకు ఎలా అర్థమవుతుంది శౌర్య? అందుకేనా వెళ్ళిపోయావు? ఇంత జరిగిన తర్వాత కూడా నన్ను వదిలి ఎలా వెళ్ళిపోగావు శౌర్య? వీళ్ళని చూస్తూ వీళ్ళందరి మధ్య నువ్వు ఉండలేవు యశస్వి అని నన్ను నీతో తీసుకువెళ్ళిపోతే కాదంటానా చెప్పు అని అనుకుంది. శౌర్య మాట మాత్రమేనా చెప్పకుండా వెళ్ళిపోవడం మనసుకి చాలా కష్టంగా అనిపించింది. ఇన్నాళ్లుగా తను చీకొడుతుంటే శౌర్యకి ఎంత బాధగా ఉందో ఇప్పుడు అర్థమైంది యశస్వికి. సాయంత్రం వరకు ప్రాణం లేనట్టు శౌర్యతో తన పరిచయం దగ్గర నుంచి ఈ నిమిషం వరకు శౌర్య చేసినదంతా గుర్తు చేసుకుంటూ ఆలోచనలతో కళ్ళు మూసుకొని అలాగే పడుకుంది యశస్వి. పెళ్లి మండపంలో హడావిడి తగ్గిపోయింది. అందరూ భోజనాలు చేసి చుట్టాలందరూ ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. యశస్వికి లేచి బయటికి వెళ్ళాలని అనిపించలేదు. సాయంత్రం ఐదు గంటలైన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టు లేచి తన వస్తువులన్నీ ప్యాకింగ్ చేసేసుకుంది. పనమ్మాయిని పిలిచి అమ్మమ్మ ఎక్కడ ఉందో చూడు, అలాగే బాబుని తీసుకురా అని చెప్పింది.
పెళ్లికి వచ్చి విందునందుకుని వెళ్ళిపోతున్న చుట్టాలందరికీ ఇవ్వాల్సినవి ఇచ్చి సాగనంపుతోంది లక్ష్మి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని రేపు తమ ఇంటికి పంపించమని చెప్పి అపర్ణ తల్లిదండ్రులిద్దరూ కూడా వెళ్ళిపోయారు. అమ్మగారు, అమ్మాయి గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, లగేజ్ అంతా సర్దేసుకుంటున్నారు అని పనమ్మాయి వచ్చి లక్ష్మికి చెప్పింది. వస్తున్నాను పద అని సాత్విక్ని చంకనేసుకుని యశస్వి గదిలోనికి వెళ్ళింది లక్ష్మి. బంగారం లేచావా, ఏంటే అంత మొద్దు నిద్రపోయావు, నీరసంగా ఉందా ఒంట్లో అని అడిగింది యశస్విని. బానే ఉన్నానమ్మమ్మ, నేను కూడా బయలుదేరుతాను అంది యశస్వి. ఎక్కడికి వెళ్తున్నావు వరం అని అప్పుడే గదిలోనికి వచ్చాడు అపర్ణ ఆదిత్య. ఇద్దరూ స్నానం చేసి ఫ్రెష్ అయ్యారేమో. ఫార్మల్ డ్రెస్లో ఆదిత్య తలారా స్నానం చేసి కొత్త చీర కట్టుకుని మెడలో పసుపు తాడు నల్లపూసలతో కాలికి మట్టెలతో అపర్ణ ఇద్దరూ అందంగా మెరిసిపోతున్నారు. చూడగానే ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా అనిపించారు యశస్వికి. ఎక్కడికి వెళ్తున్నావంటే మాట్లాడవేంటే అన్నాడు ఆదిత్య మళ్ళీ. అదే మామ, పెళ్ళి అయిపోయింది, నేను కూడా వెళ్ళాలి కదా, ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే అంది. వచ్చినప్పుడు ఎంత సంతోషంగా వచ్చావో ఇప్పుడు ఎలా వెళ్తున్నావో తెలుసా అన్నాడు ఆదిత్య. ఇప్పుడు కూడా అంతే సంతోషంగా వెళ్తున్నాను మామ అంది నవ్వుతూ. నా సంతోషం ఎక్కడుందో నాకు తెలిసిపోయింది, అక్కడికే వెళ్ళిపోతున్నాను. నేను శౌర్య దగ్గరికి వెళ్తున్నట్టు వీళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం ఉందా అని మనసులోనే అనుకుంది యశస్వి. హైదరాబాద్కి బాబుని తీసుకుని ఎవ్వరికీ కనపడకూడదని అందరికీ దూరంగా ఉండాలని వెళ్తున్నావా, లేదంటే శౌర్య నిన్ను సీఈఓగా చేశాడు కదా ఆ ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగాడు. ఆశ్చర్యంగా చూసింది ఆదిత్య వైపు. శౌర్య నన్ను సీఈఓ చేశాడని నీకెలా తెలుసు మామా అని అడిగింది. ఇదే కాదు, ఇంకా చాలా తెలుసు, చెప్పమంటావా అన్నాడు తాపీగా చేతులు కట్టుకొని యశస్వి వైపు చూస్తూ. యశస్వి ఏం చెప్పలేనట్టు తలదించుకుంది. నాకు తెలిసింది అని నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నావా? ఎలా తెలిస్తే ఏంలే, తెలిసింది కదా. ఒక మాట చెప్పనా? నువ్వు వచ్చిన మొదటి రోజే నేను ఒక మాట అన్నాను, నీకు గుర్తుందా? వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా వచ్చావో వెళ్ళేటప్పుడు రెట్టింపు సంతోషంతో వెళ్ళాలి అని అన్నాను. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు. నిన్ను ఇలా ఎలా పంపిస్తాను అనుకున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, హైదరాబాద్కి అసలే వెళ్ళటం లేదు, అలాగే శౌర్య చెప్పినట్టు సీఈఓగా కూడా వెళ్ళడం లేదు ఖచ్చితమైన స్వరంతో అన్నాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.